నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 270 రూపాయల 38 పైసలకు చేరుకుంది. 1000 రూపాయలకు 3 దినార్ల 698 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 980 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 960 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 940 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 920 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 900 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 369 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు 268 రూపాయల 82 పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి రూపాయి 56 పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 270 రూపాయల 38 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఎవరికైనా జీతాలు వచ్చి ఉంటే పంపించుకునేందుకు మంచి దినారు రేటు ఉందన్న. ఇవన్నా ఈరోజు కువైట్ లో ఉన్న దినారు రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.